అనంతపురం జిల్లా రాజాపురం గ్రామంలోని అంబేద్కర్ బాలికల గురుకులం పాఠశాలలో కలుషిత ఆహారం తిని 60 మంది విద్యార్థినులు అస్వస్థతకు గురయ్యారు. వీరిలో దాదాపు 40 మంది విద్యార్థినులను తల్లిదండ్రులు ఇంటికి తీసుకెళ్లారు. ఈ విషయం ఆలస్యంగా వెలుగులోకి వచ్చింది. ఉదయం పులిహోర తిన్న తర్వాత వాంతులు, విరోచనాలతో విద్యార్థినులు అస్వస్థతకు గురయ్యారని సమాచారం. గత కొన్ని నెలలుగా హాస్టల్లో ఎక్కడ చూసినా అపరిశుభ్రత తాండవిస్తోంది. సీజన్ వ్యాధులు ప్రబలే అవకాశం ఉంది. జాగ్రత్తలు పాటించాలని జిల్లా కలెక్టర్ ఆదేశాలు జారీ చేసినప్పటికీ పాఠశాలలో అవేమీ పాటించకుండా నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నారు. విషయం తెలిసిన వెంటనే గురుకుల పాఠశాలల డీసీఓ అధికారి మురళీకృష్ణ హాస్టల్కు వెళ్లి విద్యార్థుల ఆరోగ్య స్థితిగతుల్ని అడిగి తెలుసుకున్నారు. 25 మందిని వైద్యాధికారి ప్రవీణ్ బృందంచే చికిత్స అందిస్తున్నారు.
అయితే ఒక ఇప్పుడు నాతో పాటు 10 మెంబర్స్ సార్.
మీతో పాటు 10 మెంబర్సా? ఎందుకు?
మోషన్ వల్ల
మోషన్స్ వల్ల.
నిన్న మార్నింగ్ నుంచి కొంతమందికి, నిన్న మార్నింగ్ నుంచి సార్, ఈరోజు మార్నింగ్ నుంచి కొంతమందికి సార్.
ఏది బ్రాంచ్?
ఎంపీసీ
మీ క్లాస్లో ఎంతమంది వెళ్ళారు ఇంటికి?
10.
10 members.
Rajapuram social welfare. ఈరోజు కొంతమంది పిల్లలు ఇక్కడ అస్వస్థతకు గురయ్యారు. మార్నింగ్ తర్వాత మేము వచ్చి కొంతమంది పరీక్షలు చేయగా కొంతమంది కడుపు నొప్పి, వాంతులు, 2 టైమ్స్ మోషన్స్ అయినాయని చెప్పి మా దృష్టికి వచ్చితే మేము మార్నింగే వచ్చేసి మెడికల్ క్యాంప్ కండక్ట్ చేయడం జరిగింది. సో అయితే ఇక్కడ స్ట్రెంత్లో జస్ట్ ఒక 20 to 20 members పిల్లలని మేము పరీక్ష చేసాము. వాళ్ళలో కొంతమందికి ఈ యొక్క డిసెంట్రీ అనగా ఈ యొక్క విరోచనాలు అంటే చీమ్లాగా ప్లస్ ఇట్లా చీమ్ బేదుల్లాగా కూడా ఉన్నాయి. తర్వాత కొంతమందికి ఉత్త వాంతులు కావడం జరిగింది. అదేవిధంగా కొంతమందికి ఉత్త నీళ్ళ విరోచనాలు అంటే 2 సార్లు 3 సార్లు అట్లా జరిగింది. ఒకరిద్దరు మాత్రం ఒక 5 to 6 time motions చేసుకున్నారు. అయితే వాళ్ళకి కొంతమందికి అవసరమైన వాళ్ళకి చికిత్స అందించేసి ఫ్లూయిడ్స్ అవసరం ఉంటే వాళ్ళకు కూడా ఫ్లూయిడ్స్ ఇవ్వడం జరిగింది.
సివియర్గా అయితే ఎవరికి అంటే చాలా సీరియస్గా అయితే ఎవరికి లేదు, కానీ కొంచెం అస్వస్థతగా అయితే గురయ్యారు. తర్వాత శానిటేషను, కిచెను, తర్వాత ఇవన్నీ కూడా చెక్ చేసాం మేము. ఎక్కడన్నా వాటర్ కంటామినేషన్ జరిగిందా, ఫుడ్ ఏమన్నా కంటామినేషన్ జరిగిందా, తర్వాత చుట్టుపక్కల పరిసరాలు ఎలా ఉన్నాయని చెప్పి ఈ యొక్క అవుట్సోర్సింగ్ ఏజెన్సీ వాళ్ళు శానిటేషన్ ఎవరైతే చేస్తున్నారో వాళ్ళ హెడ్తో కూడా మాట్లాడి ఈ బాత్రూమ్స్, తర్వాత వాళ్ళ టాయిలెట్స్, వాళ్ళు ప్లేట్స్ వాష్ చేసుకునే ఏరియాస్ అన్నీ గమనించాము. సో ఎక్కడన్నా ఈ డ్రైన్స్ బ్లాక్ అయ్యి నీళ్ళు నిలబడి దానిల ద్వారా కూడా ఈ కంటామినేషన్ జరిగే ఛాన్స్ ఉంది కాబట్టి అది వెంటనే ఇమీడియట్గా క్లీన్ చేయించామని అవుట్సోర్సింగ్ ఏజెన్సీకి, అదేవిధంగా ప్రిన్సిపల్ మేడం వాళ్ళకి కూడా చెప్తున్నాము. అదేవిధంగా మాతో పాటు లైన్ డిపార్ట్మెంట్స్ ఎంపీడీఓ సార్ వాళ్ళు, ఎంఆర్ఓ మేడం వాళ్ళు, ఆర్డబ్ల్యూఎస్ జేఈ వాళ్ళు కూడా వచ్చారు.
ఇదే విషయానికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి నాగేంద్రనాథ్ రెడ్డి అందిస్తారు. నాగేంద్రనాథ్ రెడ్డి.
సునీల్, అనంతపురం జిల్లా గుత్తి మండలం రజాపురం గ్రామంలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గురుకుల బాలికల పాఠశాల ఉంది. అందులో చదువుతున్నటువంటి 60 మంది విద్యార్థులకు ఫుడ్ పాయిజన్ కావడంతో చాలా తీవ్ర అస్వస్థతకు గురయ్యారు. వాళ్ళు చాలా సీరియస్ కావడంతో కొంతమంది ఆసుపత్రికి రెఫర్ చేశారు. వెంటనే ఈ విషయం బయటకు తెలుస్తున్న విషయంతో ప్రిన్సిపాల్ దాన్ని గోప్యంగా ఉంచాలనుకున్నారు. 60 మందిలో కూడా కొంతమంది 40 మంది ఎక్కువ సీరియస్ కావడంతో తల్లిదండ్రులు కూడా సమాచారం ఇచ్చారు. ఇది చాలా ఆలస్యంగా వెలుగులోకి వచ్చింది. ఈ విషయం బయటికి తెలిస్తే మీడియా ద్వారా అంతా తనకు ఇబ్బంది అవుతుందనే ఉద్దేశంతో ప్రిన్సిపాల్ దీన్ని దాచిపెట్టినట్టు తెలుస్తుంది. డీసీఓ వెళ్లి మురళీకృష్ణ దాన్ని తనిఖీ చేయడంతో ఇది వెలుగులోకి వచ్చిందని చెప్పవచ్చు. ఇప్పటికే అనంతపురం జిల్లా కలెక్టర్ వినోద్ కుమార్ వీటిపైన అనేక పర్యాయాలు రివ్యూ కూడా చేయడం జరిగింది. అయినా కూడా తగిన సిబ్బందికి ఏమాత్రం పట్టడం లేదని తెలుస్తుంది.
రైట్, నాగేంద్రనాథ్ రెడ్డి, ప్రస్తుతం విద్యార్థినుల పరిస్థితి ఏ విధంగా ఉంది? ముఖ్యంగా చాలామంది అస్వస్థతకు గురయ్యారు. సో అధికారులు స్పందన ఏమైనా కరువైందని తెలుస్తోంది. ముఖ్యంగా టీచర్లందరూ కూడా నిర్లక్ష్యం వ్యవహరించారని కూడా చెప్పాలి. సో దీనికి సంబంధించి అధికారులు ఎటువంటి రియాక్షన్ తీసుకునే అవకాశం ఉంది?
అధికారులు నిర్లక్ష్యం వహించారనే దానిపైన స్పష్టంగా కనిపిస్తుంది. దీనిపైన కలెక్టర్ కూడా సీరియస్ అయ్యారు. ఇప్పటికీ అనేక పర్యాయాలు డయేరియా పైన సీజనల్ వ్యాధులు వస్తున్నాయనే ఉద్దేశంతో అనేక రివ్యూలు చేశారు. అయినప్పటికీ అధికారులు ఎటువంటి చర్యలు తీసుకోకపోవడం వల్ల ఇదంతా జరిగిందనేసి కలెక్టర్ సీరియస్ కావడం జరిగింది. అక్కడ ఉన్న వార్డెన్ తో పాటు ప్రిన్సిపాల్ తో పాటు మిగతా అధికారులకు సంబంధించినటువంటి అధికారులు ఏం చేస్తున్నారు, తనిఖీలు చేయాల్సిన అధికారులు ఏం చేస్తున్నారు, ఎందుకు ఫుడ్ పాయిజన్ అయింది, పరిసరాలు ఎందుకు పరిశుభ్రంగా లేవు అనే దానిపైన కలెక్టర్ చాలా సీరియస్ అయ్యారు. మొత్తం ఎంతమంది విద్యార్థులు ఉన్నారు, ఇలా ఫుడ్ పాయిజన్ అయింది, ఎంతమంది సీరియస్ అయిన దానిపైన ఆయన మొత్తం ఆరా తీయడం జరిగింది. 60 మందిలో 40 మంది చాలా తీవ్రంగా అస్వస్థతకు గురయ్యారు. మొత్తం డాక్టర్లను కూడా వెంటనే కలెక్టర్ జోక్యం చేసుకుని పంపించినట్టు తెలుస్తుంది. తల్లిదండ్రులు కూడా సమాచారం ఇవ్వడంతో తల్లిదండ్రులు కూడా 40 మంది విద్యార్థులను ఇంటికి తీసుకెళ్లడం జరిగింది. ఇంకా అక్కడ ఉన్నటువంటి 20 మంది విద్యార్థులను అక్కడే వాళ్ళే ఉండి దగ్గర ఉండి చికిత్సలు చేయడం జరుగుతుంది. వీటిపైన అదే కాకుండా జిల్లా వ్యాప్తంగా మొత్తం హాస్టల్స్ పైన అలాగే ఎన్ని ఉన్నాయో మొత్తం అన్ని హాస్టల్స్ పైన మొత్తం కలెక్టర్ మరి ఇంకోసారి రివ్యూ చేస్తామనేసి చెప్పడం జరిగింది. వీడియో కాన్ఫరెన్స్ ద్వారా మొత్తం అందరినీ లైన్ తీసుకుని అక్కడ జరిగిన దాన్ని బట్టి మిగతా చోట్ల కూడా ఎలా ఉందని దానిపైన కలెక్టర్ మొత్తం అన్ని చోట్ల పరిశీలన జరిగింది. ఫుడ్ పాయిజన్ జరిగిన దానిపైన కాకుండా ఒక ఆహారమే కాకుండా మిగతా పరిసరాలు ఎలా ఉన్నాయి, ప్రతి చోట కూడా చాలా క్లీన్నెస్ గా ఉండాలి. ఈ సీజనల్ వ్యాధులు ఎక్కువ ప్రబలుతున్నాయి, పిల్లలపైన ఖచ్చితంగా ప్రభావం ఉంటుంది. ఆరోగ్యరీత్యా ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ అక్కడే ఉండాలి, ఖచ్చితంగా పిల్లలతో పాటే నిద్రపోవాలి, అక్కడే భోజనం చేయాలని ఆయన సీరియస్ అయ్యారు. మీరు వృద్ధాపతిగా వచ్చిపోతామంటే సరిపోదు, ఖచ్చితంగా హాస్టల్ విద్యార్థులతో మీరు కలిసి ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉందని ఆయన చెప్పడం జరిగింది. ఎవరికైతే ఈ రోజు జరిగిందో ఆ ప్రతి ఒక్క విద్యార్థి పట్ల ప్రత్యేక శ్రద్ధ వహించి ఖచ్చితంగా చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉందని చెప్పడం జరిగింది. 60 మంది విద్యార్థుల్లో 40 మంది వెళ్ళిపోవడం వల్ల 20 మంది విద్యార్థులకు డాక్టర్ను పిలిపించి ప్రత్యేకంగా అక్కడ సేవలు అందించడం జరుగుతుంది. ఆ 40 మంది విద్యార్థులు కూడా ఎలా ఉందో ఆరోగ్యం అనే దానిపైన కూడా కలెక్టర్ మొత్తం ఆరా తీస్తున్నారు. మొత్తం సంబంధిత అధికారులు ఎవరైతే ఉన్నారో ఈ 40 మంది ఇంటికి వెళ్ళిన వాళ్ళని కూడా వాళ్ళ పరిస్థితి ఎలా ఉందో కనుక్కోవాల్సింది చెప్పడం జరిగింది.
Right, thank you.